హాయ్ దోస్తులు, అంతా నిమ్మలమేనా? ఈరోజు భారీ వర్షాలకు మా ఊరిలో చిన్న చెరువు అనేది ఒకటి నది ఉంటుందండి ఊరు దగ్గరనే. దాని పక్కనే ఆ చెరువులోనే ట్యాంక్, నీళ్ళ ట్యాంక్ ఉంటుందండి. ఈ వర్షం నీరుకు ఈరోజు చూడండి చాలా చెరువు నిన్నది. వానలు భారీ వర్షం కారణాల వల్ల వర్షం నీరు బాగా వచ్చింది చూడండి. ఇక్కడ తీగలు అన్నీ కంప చెట్లు అన్నీ మునిగిపోయినా చూడండి. చాలా లోతుగా వచ్చింది వాటర్. వర్షాలు భారీ పడడం వలన మా విలేజ్లో చిన్న చెరువు అనేది నిన్నది, పూర్తిగా నిన్నది చూడండి. రోడ్డు దగ్గరికి వచ్చినాయి. My village వచ్చేసి SW Lingotam, Nampally, Nalgonda district. చూడండి, ఇదే ఎంత పొడవైన నది. ఈ నేను నా తెలివి వచ్చినాక ఎప్పుడు ఇంతగానం వాటర్ రాలే అండి. ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. చూడండి ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి వాతావరణం ఇంకా వర్షం పడుతుంది కాబట్టి చాలా మబ్బు లేదు, తెల్ల తెల్ల వాన కురుస్తుంది. చూడండి, నైట్ నుండి వర్షం ఆగడం లేదు. అదేవిధంగా ఈ వర్షానికి నైట్ నుండి వర్షం పడుతుంది కాబట్టి చెరువు ఒక్కటే దెబ్బల నిండిపోయింది. వాటర్ పైనుండి భారీగా భారీగా వర్షం పడడం వల్ల అలుగుట పోతుందండి. ఇక్కడ చాలా చేపలు బాగా ఉంటాయి, ఒకటి ఒకటి అరకిలో ఉంటాయి. అక్కడ లాస్ట్కి ఇప్పుడు వానలు కూడా పడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వర్షం ఈరోజు ఆగడం లేదు, ఎందుకంటే నైట్ 10 గంటల నుండి ఇప్పుడు 3 కాబోతుంది, ఇంకా వర్షం ఆగడం లేదు. భారీగా పడుతుంది కాబట్టి చెరువు ఒక్కటే దెబ్బల నిన్నది. ఇక్కడ చూడండి, ఇక్కడ చిలకలకు పోయే డొంక అంటారు. ఈ డొంక మొత్తం భారీగా నిండిపోయింది వర్షానికి. అల్లంగా పోతుంటే మోకాళ్ళ లోతు పైన వర్షం పడుతుంది. భారీగా పైనుండి ఉప్పొంగి వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా పోవాలంటే భయం అవుతుంది. ఎందుకంటే ఎక్కడ నూకి కింద పడి కొట్టుకుపోతామని భయం అవుతుంది. ఈ భారీ వర్షాలకు అనేక కుంటలైన, వంపులైన, ఒర్రెలైన కొట్టుకుపోతున్నది. ఈ వర్షాల వల్ల పంటలు ఎంతో నష్టపోతున్నాయి. ఒక రైతన్న బాధ ఎలా ఉంటుంది. పక్కన పత్తి చేను చూడండి ఎలా కొట్టుకొస్తుందో చూడండి ఫ్రెండ్స్. పత్తి మొత్తం ఖరాబ్ అయింది. ఒక రైతు అన్న బాధ ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. మొత్తం పక్కపోటి కంప చెట్లు, ముందులేమో పత్తి చేను మొత్తం ఖరాబ్ అయింది. ఈ డొంక ఎందుకంటే చిలకలకు అయ్యే డొంక. ఇప్పుడు మోకాళ్ళ లోతు వాటర్ వస్తున్నాయి. పత్తి చేను చూడండి. అలా మొత్తం ఈ చేను చూడండి ఎలా కొట్టుకుపోతున్నాయి. ఈ మాడి మొత్తం పంటకొచ్చిన చేతికొచ్చిన పంట చేను మొత్తం ఖరాబ్ అయింది. ఇంతకుముందు ఒక మాడి పోతే అది మొత్తం దిగబడదని మిషన్ పోలేదు. ఇప్పుడు మొత్తం ఒర్రెల వంపులు తాగుతున్నాయి. అది చెరువులో పడింది చూడండి. ఒక రైతన్న బాధ దీన్ని బట్టి మీకే అర్థమవుతుంది. జై జవాన్ జై కిసాన్. ఐదు దోస్తులు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ దిక్కు వర్షం పడుతుందా? మా దిక్కు అతి భారీ వర్షాల వల్ల ఎంతో ఎంతో పంట నష్టం జరుగుతుంది. పత్తి చాలా చాలా నష్టపోతుంది చూడండి ఫ్రెండ్స్. వర్షాలు అతి భారీ వర్షాలు కురవడం వలన ఎంతో నష్టపోతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ ఎట్లా పొంగిపోతున్నాయి. రోడ్డు పక్క పోటీ ఇరు పక్కల కంప చెట్లు, దాని అవతల వాటర్ ఉంటాయి. నేను బండి మీద పోతున్నా కాబట్టి మీకేం చూపించడం జరుగుతుందో చూడండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అవతల వాటర్ ఫోకస్ చూడండి, వాటర్ ఎలా వస్తున్నాయో చూడండి. నేను రోడ్డు పైన పోతున్నా. ఇప్పుడు చూడండి, ఈ కోళ్ళ ఫారం పక్కన వర్షాలు కాలువలు ఎంత రోడ్డు పక్కన గుంత ఉంటే ఆ గుంతలు మొత్తం నిండాయి వాటర్. అట్లా అటుకు వాటర్ పడుతున్నాయి చూడండి. ఎంత ఒక వర్షం, అతి భారీ వర్షాల కారణంగా ఎంతోమంది పత్తి చేలు నష్టపోతున్నాయి. చాలామంది పత్తి ఏరడం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఖరాబ్ అవుతున్నాయో. ఆ రోడ్డుకి ఇరువైపులా నేను బైక్ మీద వెళ్తున్నా కాబట్టి ఏం చూపించడం లేదండి ఫ్రెండ్స్. బాగున్నారా? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? అతి భారీ వర్షాల వల్ల ఈ చెట్టు చూడండి ఫ్రెండ్స్. ఆ చెరువులు ఉన్నా కానీ బాగా మట్టి పోసి, అతను చిలక కాబట్టి బాగా మట్టి పోసి ఇది బర్ల చెట్టు అన్నట్టు. చూడండి ఫ్రెండ్స్, ఈ చెరువు ఎలా నిన్నదో. అబ్బాబా, నైట్ నుండి వర్షం పడుతున్న కాబట్టి, నైట్ నుండి వర్షం పడుతుంది కాబట్టి వర్షాల వల్ల అనేక ప్రభావాలను ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇది మై విలేజ్లో జరుగుతున్న చిన్న చెరువు మొత్తం అలుగెలుగుతుంది, మొత్తం నిన్నది. అక్కడ లాస్ట్కు చేపలు పడుతున్నాయి. ఇందులో చేపలు బాగున్నాయి. ఒక్కొక్కటి అర్ధ కిలో, పావు కిలో ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇంకా వాన.